ఏకాదశీ వ్రతం చాలా గంభీరమైన వ్రతం అందుకే లోకంలో పెద్దలు ఏం చెప్తారంటే స్వామి పుష్కరిణీ స్నానం సద్గురోహపాద సేవనం ఏకాదశి వ్రతం చాపి త్రయం అత్యంత దుర్లభం ఈ మూడు చెయ్యలేరు అని చెప్తారు ఎందుకు చెయ్యలేరు స్వామి పుష్కరిణి స్నానం అక్కడికి వెడతాడు ఆనందలయం చుట్టూ మార్లు తిరుగుతాడు కానీ పుష్కరిణిలో స్నానం చేద్దామన్న ఊహవాడికి రానే రాదు సద్గురోహ పాదసేవనం సద్గురువు పాదములు పట్టుకునే అవకాశం ఇవ్వడు ఎందుకు ఇవ్వడు ఒక్కటే కారణం నాకు అసలు కాళ్ళనొప్పులే ఉండవు అంటాడు ఆయన అసలు కాళ్ళు పట్టించుకోవడం ఆయన జన్మాంతరంలో ఆయన చేయడు కాబట్టి అసలు గురువుగారి కాళ్ళు పట్టే అదృష్టం నీకు ఎప్పుడు వస్తుంది నువ్వు ఆయన కాళ్ళు నిప్పిడితే కదా నువ్వు వెళ్ళి పట్టుకోవడానికి కాబట్టి ఆయన కాళ్ళు పట్టుకునే అదృష్టం ఉండదు సద్గురోహ పాదసేవనం ఏకాదశి వ్రతం చాపి ఏకాదశి వ్రతము చెయ్యలేడు ఎందుకు చెయ్యలేడో తెలుసా అండి మీరు అంగీకరించిన అంగీకరించకపోయినా శాస్త్రీయమైన వేదప్రోక్తమైన ఋషిప్రోక్తమైన ఒక పెద్ద రహస్యాన్ని మీకు ఇప్పుడు చెప్తా ఏకాదశి వ్రతం ఎందుకు కష్టం మీ అబ్బాయికి ఉద్యోగం వస్తుంది సత్యనారాయణ వ్రతం చేయి చేస్తాడు మీ అమ్మాయికి పెళ్ళవుతుంది వ్రతం చేయి చేస్తాడు నువ్వు చచ్చిపోయేటప్పుడు ఈశ్వరుడు గుర్తొస్తాడు చచ్చిపోయేటప్పుడు ఎలా ఉంటుందో అలా ఊహించుకుని వ్రతం చేయి అంటే ఇప్పుడు వద్దులేని తర్వాత చేస్తానంటే కదండి ఏకాదశి వ్రతం నిజానికంతే ఏకాదశి వ్రతం ఎందుకు చేయిస్తారో తెలుసా అండి ఉపవాసం అన్నం తినకూడదు అన్నం తినకపోవడం కాదు అన్నాన్ని పచనం చెయ్యడానికి కావలసిన సంభారములను స్పృశించి పచన ప్రయత్నమునందు నిమగ్నము కాకూడదు అంటే ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు కాకరకాయ పులుసు పెట్టి వండుకుందామా వేపుడు చేసుకుందామా అని ఆలోచించకూడదు ద్వాదశి పాలన కోసం ఏకాదశి నాడు కాయగూరలు తరుక్కోకూడదు ద్వాదశి నాటికి పనికొస్తుందని వాళ్ళ పప్పు నానపోయకూడదు అంటే అసలు మీ శరీరమును పోషించుకోవడానికి కావలసిన ఏ పనిని ఏకాదశి నాడు చేయకూడదు మరి ఇంకేకాశినాడు ఏం చేయాలి అసలు చాలా నిష్కర్షగా మాట్లాడితే నిర్జలోపవాసం ముక్కోటే కాశి నీటిని త్రాగకూడదు ఉమ్ము మింగకూడదు ఈ నిర్జలోపవాసం ఎందుకు చేయిస్తారో తెలుసా అండి మనుషులలో నూటికి తొంభై తొమ్మిది మంది తెలిసే వెళ్ళిపోతారు అకస్మాత్తుగా అనాయాసంగా వెళ్ళడం మహాదృష్టవంతులకి తప్ప జరగదు సాధారణంగా నూటికి తొంభై తొమ్మిది మంది వెళ్ళే మార్గం ఏమిటంటే రెండిటిని ఎండగట్టి పంపుతారు ఒకటి నీరివ్వరు రెండు అన్నం పెట్టరు ఎందుకనంటారు ఎందుకని అంటారేమో తీసుకెళ్ళి ఎక్కడ పడుకోబెడతారు ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో వాడి కర్మ అంతా వస్తుందంటే ఇక్కడ కొట్టం పెడతారు ఇందులోంచి ఏం పోయరు ఇందులోంచి ఎక్కిస్తారు దీంతో ఏం తాకూడదండి అంటారు దీంతో ఏమీ తినకూడదండి అండి అంట ఇందులోంచి వెళ్ళిందే ఆహారం ఇందులోంచి వెళ్ళిందే పానీయం ఫోన్లు అండి ఇప్పుడు మాకు వచ్చిన నష్టం ఏంటి ఏదో ఒకటి కదా చచ్చిపోంగా అంటారేమో ఓ ఎనిమిది బెడ్సే వేస్తారు అక్కడ అకస్మాత్తుగా వీడికి పెట్టిని ఇంజెక్షన్ ఇచ్చి వీడు పడుకుని ఉంటే పదకొండింటికి గొళ్ళు అని ఏడుపున మూడో బెడ్ మీద వాడిని స్ట్రెచ్చర్ మీద బయటికి తీసుకెళ్ళిపోతుంటాడు వీడికి గుండెలు గుబక్కమంటాయి పదకొండు ప పదకొండు మంచాలు ఉండేవి మూడో మంచం వాడు వెళ్ళిపోయాడు వీడు ఎనిమిదో మంచం వాడు అయితే పర్వాలేదు వీడు ఒకటి రెండు అయ్యారు అనుకోండి వీడి కర్మే నేను చూశానండి నేను యథార్థంగా చూశాను ఒక హాస్పిటల్లో నేను దీన్నేమి హాస్యంగా చెప్తున్నానని మీరు అనుకోకండి మూడు మంచాలలో మధ్యవంశం ఎవరో కాదు మా బంధువే ఏడుస్తుంటే డాక్టర్లు అన్నారమ్మా ఇక్కడ ఏడవకూడదు నిశ్శబ్దంగా తీసుకెళ్ళి బయట ఏడవండి అన్నారు ఎందుకంటే వాళ్ళు ఏడిపోతారు గట్టిగా ఏడిస్తే ఏడవకూడదు అన్నారు నిజమే అది వాళ్ళు అప్పటికే నేను విడిపోయిన వాడిని లేదు ఒకటి మూడు మంచాల వాళ్ళని చూస్తున్నాను వాళ్ళు వీడు వెళ్ళిన మార్గం మూసుకుపోవుగాక అని వాళ్ళిద్దరు అలా చూస్తున్నారు వీడు అదే వ్యాధితో జాయిన్ అయిన వాడికి వాడికి ఎంత భయంగా ఉంటుందండి గబనాలను ఓ బోనగూడలో బారేసి దగ్గర చేసి పట్టుకుని పట్టుకెళ్ళిపోతున్నారు బయటికి పట్టుకెళ్ళిపోతుంటే ఆ బయటికి తీసుకెళ్లిన తర్వాత ఇలా కిటికీలోంచి చూస్తే ఏం చేస్తున్నారో అన్నీ కనపడుతున్నాయి కనపడుతుంటే వీడికి ఎలా ఉంటుంది వీడి పరిస్థితి ఎలా ఉంటుంది నాన్న రామకృష్ణ అనుకో ఇప్పుడు అంటే నీ మొహం ఇట్సా ఎక్కడంటానంటా తినలేడు తాగలేడు బయటికి వెళ్ళలేడు తిన తింటే తప్ప తాగితే తప్ప నిద్ర పట్టకు పట్టడం అలవాటుగా తీసుకుని ఉన్నవాడు కడుపు నిండా తింటే కనుపడిపోతాడు అందుకని రాత్రి ఏడపడికి బాగా తినేసి పడుకోవడం నిద్ర అయిపోవడం మళ్ళీ లేవడం మళ్ళీ తింటూ ఉండడం ఇది అలవాటు అయిపోయింది చాలా కాలంగా ఇప్పుడు కాదు కోట్ల జన్మలుగా జీవుడు అలవాటు చేసుకున్నాడు దీన్ని ఇప్పుడు తినకుండా తాగకుండా ఈశ్వరుణ్ణి నామం కూడా చెప్పు ఇంతకన్నా క్లేశం ఇంకోటి ఏముంటుందండి తినద్దంటే క్లేశం తాగద్దంటే క్లేశం పోని తిను తాగండవు తాగద్దు తినండవు తినద్దు తాగద్దు అని ఊరుకోడు భగవన్ నామని చెప్పమంటాడు తినద్దు అనేటప్పటికే ఏమవుతుందంటే ఏకాదశి నాడు ఉపవాసం చేయండి అన్నాను అనుకోండి ఇంకో దోషి వాళ్ళు తినేద్దాం రేపు అంతా ఉపవాసం అంటే కాబట్టి తినద్దు అంటే భయం తాగద్దు అంటే భయం తినద్దు తాగద్దు అని ఊరుకోరు భగవన్నామని చెప్పేటప్పుడు మనసును అలా ఈశ్వరుని ఎందు నిలబెట్టు అంటారు ఇప్పుడు ఈ మూడు సాధించడం మీ పిల్లల కోసం కాదు మీ భర్త కోసం భార్య కోసం కాదు ఎవరి కోసం ఎవరికి వారి కోసం ప్రతి పక్షంలోనూ ఒకసారి ఈ ఎక్సర్సైజ్ చేస్తే ఈ వ్యాయామం చేస్తే రిహార్సల్ అని ఒకటి ఉంటుంది అంటే చూడండి ఒక నృత్య ప్రదర్శన చేసేవాళ్ళు పది మాటలు బయట వేసుకుంటారు ఒకసారి ఇలా వేద్దాం ఇలా వేద్దాం దాన్ని తీసుకొచ్చి చెట్ట చివర ఒకసారి రంగస్థలం మీద వేసేస్తాడు అలాగే ప్రతి పక్షంలోనూ ఒకసారి రిహార్సల్ వేస్తాడు వెళ్ళిపోయేటటువంటి పద్ధతిని ఊహ చేస్తాడు ఏమీ తినడం ఏమీ తాగడం ఈశ్వరుణ్ణే స్మరిస్తూ ఉంటాడు ఇప్పుడు ఇది క్లేశపడిపోతూ ఉంటుంది మనసుని మాత్రం ఈశ్వరుని ఎందే పెట్టుంచుతాడు ఇది బాగా అలవాటైపోయింది ఆ రోజు వచ్చేసింది తినకూడదు తాగకూడదు ఈశ్వరుడి మీద మనసు పెట్టాలి అభ్యాసం కూసి విద్య నిలబెట్టేస్తాడు నిలబెట్టేస్తే ఏమయ్యాడు ఆఖరి ఊపిరిలో కూడా ఆయన పేరు చెప్తూ వెళ్ళిపోతాడు మరి డాక్టర్లు ఉన్నారు కదండి మీరు అనొచ్చు కోటి మంది వైద్యులు కూడి వచ్చిన